Hi friends, welcome back to our channel P S R tomato rate. Friends, ఈ వీడియోలో మనం అనంతపురం మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఇప్పటివరకు జరిగిన ఆక్షన్ ప్రకారం గోల్డెన్ టమాటా మండీలో ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. రైతు సోదరులందరికీ అలాగే మన సబ్స్క్రైబర్లందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఇంక ఈరోజు ధరలు చూసుకుంటే అనంతపురం మార్కెట్లో యాభై రూపాయల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది. Fifty rupees to four hundred thirty rupees దాకా అయితే టమాటా ధరలు అయితే పలుకుతున్నాయి అనంతపురం మార్కెట్లో. పదిహేను కేజీల బాక్సు యావరేజ్గా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు యావరేజ్ ధరలు అయితే పలుకుతున్నాయి. చూడాలి, ఇంకా చాలా మండీల్లో అయితే యాక్షన్ జరుగుతుంది. పది పదకొండింటి వరకు అయితే యాక్షన్ జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం అనంతపురం మార్కెట్లో నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ ధర. Today top price in Anantapuram market fifteen K G box four thirty rupees. Thank you for watching.